హాయ్, హలో, బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ నా ఛానల్ తరపుని శుభాభివందనాలు. ఈరోజు విషయానికి వస్తే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే చాలా చాలా అంటే చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలో బీజేపీ ఘన విజయం సాధించింది. అది కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రచారంలో కొద్దిగా మేలు జరిగిందని ఈ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీజీ గారు ఆయనకి చాలా కృతజ్ఞతలు ఆయన చెప్పుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మన తెలుగు వారికైతే చాలా ఆనంద ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే ఏపీ రాజకీయాలే కాదు, ఢిల్లీ రాజకీయాలను కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రచార నిమిత్తం వెళ్ళిన ఢిల్లీలో కూడా ఏదైతే బీజేపీ తరపున ప్రచారం చేశారో ఆ బీజేపీ కూడా విజయం సాధించింది. దానికి గాను కూటమిలో నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి చిన్న చిన్న ఎమ్మెల్యేల వరకు, అంటే ముఖ్యమంత్రి నుండి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇలా చాలామంది అయితే పవన్ కళ్యాణ్ గారిని చాలా ఉత్తేజపరుస్తున్నారు. సో ఆయన కూడా ఆ పొగడ్తలకైతే ఎక్కడ పొంగిపోలేదండి. ఆయన సాధారణంగానే నవ్వుతూ ఆయన తన నవ్వును ఆనందంగా వ్యక్తపరుస్తున్నారు. సో ఇలాంటి రాజకీయ నాయకులు మనకు రావడం చాలా అదృష్టం. ఎందుకంటే ఎలక్షన్ జరిగి ఏడు నెలలుగా వస్తుంది. ఏడు నెలలు కూడా అనేక మంచి కార్యక్రమాలు అయితే ఈ కూటమి ప్రభుత్వం చేసింది. నేను ఎక్కడ ప్రతి రోడ్డును కూడా గుంతలు లేకుండా ప్రజెంటు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే రోడ్డు బాగా పాడైందో ఆ రోడ్లన్నీ ప్రస్తుతానికైతే గుంటలు అయితే పూర్తి చేసి ఒక యాభై శాతం అయితే ఆ రోడ్లని విజయవంతం చేశారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు అయితే మిగిలి ఉన్నాయి. ఒకటి మత్స్యకార భరోసా ఇంకా ఇవ్వలేదు, అది కూడా ఏప్రిల్లో ఇస్తామని శ్రీ చీఫ్ మినిస్టర్ సీఎం గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పారు. సో అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అది కూడా త్వరలో త్వరలోనే తీరుస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ఇసుక కూడా ఫ్రీగానే దొరుకుతుందని చాలామంది ఆనందపడుతున్నారు. సో ఇలా కొన్ని కొన్ని మంచి పనులు అయితే చాలా మటుకు ఈ ఏడు నెలల్లో పూర్తి చేశారు. ఒక్కసారిగా పింఛను నాలుగు వేలు పెంచి ముసలి వాళ్ళకైతే చాలా న్యాయం చేశారు. ఎందుకంటే ఇప్పుడు పింఛను ఆరు గంటలకే వాళ్ళ ఇంటి ముందు, వీళ్ళు లెక్క ముందు వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఉంటుంది. సో ఇలాంటి రాజకీయం వీళ్ళు ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకున్న టైం పీరియడ్ ఐదు సంవత్సరాలు చాలా చక్కగా జరగాలని, జరుగుతుందని మనమైతే నమ్ముదాం. ఫ్రెండ్స్, ఈ నా మాటలు మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ ఇవ్వండి, మర్చిపోవద్దు. జై హింద్.